అన్నమయ్య జిల్లా నందలూరు మండల పరిషత్ కార్యాలయంలో వైకాపా ఎంపీపీ మేడా విజయభాస్కర్ రెడ్డి ఏకపక్షంగా సమావేశం నిర్వహించడం వివాదాస్పదమైంది. ప్రజాప్రతినిధులకు సమాచారం ఇవ్వకుండా సమావేశం ఎలా నిర్వహిస్తారని తెలుగుదేశం నేత మేడా విజయశేఖర్ రెడ్డి నిలదీశారు. ఇదేంటని ప్రశ్నించినందుకు విజయభాస్కర్ రెడ్డి, అతని అనుచరులు దాడి చేశారని విజయశేఖర్ రెడ్డి ఆరోపించారు. పోలీసులు రంగంలోకి దిగడంతో గొడవ సద్దుమణిగింది.
ఈ నందలూరు మండలానికి స్వాతంత్రం వచ్చిందనుకోని మేమందరం కూడా సంబరపడే పరిస్థితుల్లో ఈ రోజు కూడా ఇక్కడున్న వైసీపీ ప్రజాప్రతినిధులు కొంతమంది ఆఫీసుకు వచ్చి అధికారులను బెదిరించి మీటింగులు పిలుచుకొని పూర్తిగా వాళ్ళ కనుసన్నల్లోనే ఫీల్డ్ అసిస్టెంట్లు కావచ్చు, టీఏలు కావచ్చు, ఏపీఓను కూడా బెదిరించారు. ఈరోజు ఏపీఓను నువ్వు మా మాట వినకపోతే నిన్ను ఈ మండలం నుంచి సాగనంపిస్తామని ఒక వైసీపీ ప్రజాప్రతినిధి మాట్లాడుతున్నాడంటే ఎంత ఘోరమైన పరిస్థితి ఈ నందలూరు మండలంలో ఉందో ఒక్కసారి మీరందరూ అర్థం చేసుకోవాలి. ఆఖరికి మేము పోయి మాట్లాడితే మా మీదికి పోలీసులు పంపించారు. పోలీస్ స్టేషన్ ఫోన్ చేసి మేమేదో ఇబ్బంది పెడుతున్నామని మా మీదకే పోలీసులు పంపించే పరిస్థితి ఉందంటే అర్థం చేసుకోండి ఎంత దారుణమైన పరిస్థితి.